నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. అక్రమ పశువుల వ్యాపారం, అక్రమ రవాణా, కోట్లు గడిస్తున్నారు. అధికారులు ఎవరు కూడా వాళ్ళ జోలికి రాకుండా ఉండేలా కూడా ముందుగానే కళ్ళు వేసే పరిస్థితి ఆ మాఫియా డాన్ కనుసన్నలోనే జరుగుతుందనేది MTV కి అందుతున్న సమాచారం. గత రెండు మూడు రోజులుగా హనుమాన్ జంక్షన్ కేంద్రం పేరుకు మాత్రమే కేంద్రం అది, కానీ కృష్ణా జిల్లా పరిధి కాదు, ఇది ఏలూరు జిల్లా పరిధిలోకి వస్తుంది. అప్పనవీడు, పెదపాడు మండలం అప్పనవీడు అవుతుంది. అదేవిధంగా హనుమాన్ జంక్షన్ సెంటర్లో ఇటు రైట్ సైడ్కి వస్తే ఏలూరు జిల్లా, లెఫ్ట్కి వెళ్తే కృష్ణా జిల్లా. మరి జంక్షన్ పాయింట్లు ఉంది కాబట్టి ఖచ్చితంగా హనుమాన్ జంక్షన్ అని పేరు మెన్షన్ చేయవలసిందే. అప్పనవీడులో ఉన్న అక్రమంగా పశువుల వ్యాపారం లేకపోతే సంత మార్కెట్లో విచ్చలవిడిగా రసీదులు ముద్రించి మరి ఏ విధంగా కోట్లు గడిస్తున్నారో మాఫియా డాన్ అనేది గత రెండు మూడు రోజులుగా MTV ద్వారా మేము వీడియో చేసాం. మరి అక్కడ ఉన్న సీఐని కూడా వీఆర్లో పెట్టారు. హనుమాన్ జంక్షన్ సీఐని, గన్నవరం సీఐని తీసుకొచ్చి హనుమాన్ జంక్షన్ ఇన్ఛార్జిగా బాధ్యతలు అప్పచెప్పారు పోలీస్ ఉన్నతాధికారులు. తాజాగా రాత్రి నుండి మళ్ళీ పైనుండి అంటే శ్రీకాకుళం, రాజమండ్రి, రావులపాలెం, విజయనగరం నుండి వస్తున్న ఈ పశువులు ఏవైతే వాహనాలు ఉన్నాయో ఆ వాహనాలన్నీ కూడా హనుమాన్ జంక్షన్ సెంటర్లో ఉన్న ఈ అక్రమ పశువుల డాన్ అక్కడికి వెళ్ళి అక్కడ స్టాంపు తీసుకుని అక్కడి నుంచి ఇతర ప్రాంతాలకి తరలి వెళ్తాయనేది మనకున్న సమాచారం. అదేవిధంగా రాత్రి తెల్లవారుజామున దాదాపుగా పన్నెండు గంటల తర్వాత ఇప్పుడు ఈ వీడియోలో కనిపిస్తున్న వ్యాన్లు, లారీలు ఎక్కడి నుంచి వెళ్తున్నాయి, ఏ ప్రాంతాల నుంచి వెళ్తున్నాయి, ఏ ఏరియాలో మరి ఇవన్నీ కూడా గేదెల్ని, ఆవుల్ని, దూడల్ని ఎక్కించుకుని వెళ్తున్నాయి. మరి ఎక్కడి నుంచి వెళ్ళినా రాష్ట్ర వ్యాప్తంగా ఎటు నుంచి ఎటు వెళ్ళినా హనుమాన్ జంక్షన్ పాయింట్ కేంద్రంగానే అక్కడ అక్రమ పశువుల మాఫియా డాన్ ఆయన కనుసన్నలోనే, ఆయన చెప్పకుండా ఎవరు కూడా జంక్షన్ దాటి వెళ్ళే అవకాశం ఉండదు. ఒకవేళ ఉన్నా కూడా మధ్యలో దారి మధ్యలో పోలీసులు పంపించి ఆఫ్ చేయించి చేయవలసిన తతంగం అంతా కూడా చేస్తారు ఈ మాఫియా డాన్ అని MTV కి అందుతున్న సమాచారం. మరి పోలీసు ఉన్నతాధికారులు మరి ఏలూరు జిల్లా పరిధిలోనే హనుమాన్ జంక్షన్, కృష్ణా జిల్లా అను వెస్ట్ గోదావరికి మధ్యలో, అంటే మధ్యలో అంటే బోర్డర్లో ఉన్న ఈ అప్పనవీడు ప్రాంతంలో ఉన్న సంత మార్కెట్, మరి జంక్షన్ పాయింట్గా నడుస్తున్న ఈ సంత మార్కెట్లో మరి విచ్చలవిడికి ఈ విధంగా అక్రమంగా రసీదులు ముద్రించి రసీదుల ద్వారా అనేక రకాలుగా కోట్లు వ్యాపారం చేస్తున్నప్పుడు పోలీస్ ఉన్నతాధికారులు ఏం చేస్తున్నారు? వెటనరీ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? మరి ఇప్పుడు నేను పక్క బాక్స్లో కనిపిస్తున్న వీడియోలు చూడండి. అక్రమంగా తరలి వెళ్తున్న ఆవులు, గేదెలు, పశువులు వ్యానుల్లో వెళ్తున్నాయి. మరి ఇవన్నీ కూడా జంక్షన్లో ఆగి వెళ్ళాల్సింది. ఎక్కడికి వెళ్ళినా కూడా జంక్షన్లో స్టాంప్ వేయించుకుని వెళ్ళాలి. వెళ్ళకపోతే ఆ వెహికల్స్కి మధ్యలో పోలీసులను పెట్టి చెక్ చేయించి ఆ బళ్ళని ముందుకి కదలలేకుండా ఉండడమే బడా డాన్ ఎవరైతే ఉన్నారో ఆ డాన్ ఆ విధంగా ఆదేశాలు ఇస్తారని తెలుస్తుంది. మరి పోలీసు ఉన్నతాధికారులు ఇప్పటికైనా వెటనరీ డిపార్ట్మెంట్ అంటే ఖచ్చితంగా వాళ్ళ అనుమతి లేకుండా ఈ అక్రమంగా పశువులు, ఈ గేదెలు, అదేవిధంగా ఆవులు, దూడలు కూడా తరలించే అవకాశం లేదు. అనుమతి కంపల్సరీగా కావాలి. ఎక్కడి నుండి ఎక్కడికి పశువుని తరలిస్తున్నారు, ఎందుకు తరలిస్తున్నారు, కారణం ఏంటి, దాని ఓనర్ ఎవరు, ఎక్కడికి వెళ్ళాలి, ఎందుకు తీసుకెళ్తున్నారు, ఖచ్చితంగా రసీదు పక్కాగా ఉంటేనే ఆథరైజ్డ్గా ఎక్కడికి వెళ్ళాలన్నా అక్కడికి కబేలాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. కానీ జంక్షన్లో మాత్రం ప్రత్యేకమైన ఒక స్టాంప్ బుక్స్ ప్రింట్ చేసి అక్కడ వాళ్ళకి కావాల్సిన రసీదు స్టాంపు ఎవరైతే ఈ వాహనాల్లో ఆవుల్ని గేదెల్ని తీసుకొస్తున్నారో వాళ్ళకి ఆ స్టాంప్ వేసి వాళ్ళకి కావాల్సిన రేటు, ఒక్కొక్కరికి ఒక రేటు, ఒక్కొక్క ప్రాంతానికి ఒక రేటు, వాళ్ళు ఇష్టం వచ్చిన రేట్లో కలెక్ట్ చేసుకుని అక్కడి నుంచి బయటికి ఆ వెహికల్స్ని వదిలేస్తారు. అవన్నీ కూడా హైదరాబాద్ వైపు కూడా వెళ్ళే అవకాశాలు చాలా స్పష్టంగా మనకున్న సమాచారం. ఏదేమైనా పోలీస్ ఉన్నతాధికారులు, వెటనరీ డిపార్ట్మెంట్ వెంటనే స్పందించి ఇప్పుడు ఈ బాక్స్లో సైడ్ మీకు కనిపిస్తున్న వాహనాలు ఎక్కడికి వెళ్తున్న ఈ వాహనాలు జంక్షన్లో ఆగి రసీదు వేయించుకుని వెళ్ళవలసిన పరిస్థితి ఏంటి, అసలు జంక్షన్లో జరుగుతున్న ఈ వ్యాపారం ఏంటి, దీని వెనక ఉన్న బడా నాయకుల హస్తం ఏంటి, ఎన్ని కోట్ల రూపాయలు ఇప్పటికీ ఎన్నో సంవత్సరాలుగా నడుస్తున్న ఈ వ్యాపారాన్ని మూడు పూలు ఆరు కాయలుగా నడిపిస్తున్నా కూడా పోలీసుకు పోలీసులు ఎక్కడ కూడా కనీసం అటువైపు వెళ్ళే పరిస్థితి లేదు. మరి రెండు రోజులకి mtv ద్వారా ఇచ్చిన వీడియో ద్వారా మరి హనుమాన్ జంక్షన్ సీఐని వీఆర్లో పెట్టారు, గన్నవరం సీఐని తీసుకొని జంక్షన్ వేశారు. అయినా కూడా మరి అక్రమ పశువుల రవాణా అనేది తాత్కాలికంగా ఆగుతుంది తప్ప పర్మనెంట్గా ఆగదు అనేది డాన్ అనుచరగణం చెప్తున్నారు. మరి ఎవరు హస్తం ఉంది దీని వెనక? పోలీస్ బాసులు ఏం చేస్తున్నారు? పోలీస్ బాస్ మరి దీని మీద దృష్టి పెట్టారా? ఏం జరుగుతుంది అక్కడ? అక్కడ రసీదులు ఏ రసీదులు ముద్రిస్తున్నారు, ఏమేమి ఇస్తున్నారు, వీటిపైన కూడా దృష్టి పెడితే ఖచ్చితంగా ఈ అక్రమంగా పశువుల రవాణాలో ఎవరి చేతి వాటం ఎంతో, పశు సంవర్ధక శాఖ ఎంత, పోలీసు వాటాలు ఎంత, స్థానిక పెద్దల వాటా ఎంత, ఆ ఏరియాలో ఉన్న వాటలు నాయకులు పెద్దలు వాటాలు అందరినీ చాలా స్పష్టంగా తెలుస్తుంది. కాబట్టి దీనిపైన పోలీసు ఉన్నతాధికారులు ప్రత్యేక దృష్టి పెడితే కానీ ఈ అక్రమ పశువుల రవాణా అనేది బ్రేక్ పడటానికి అవకాశం ఉన్నది. మరి ఆ బ్రేక్ని పోలీసు బ్రేకులు వేస్తారా, మౌనంగా ఉంటారో చూద్దాం. మరి thank you.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టుచీరలు కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. విచ్చేయండి చందన బ్రదర్స్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.